పవన్ కళ్యాణ్ telangana లో బీజేపీతో, ఆంధ్రాలో తెలుగుదేశం. అయితే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ ఇద్దరు కూడా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రావాలని కోరుకుంటున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం ఎటు తేల్చకుండా ఒక అయోమయ స్థితిని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఇది ఎందుకోసము అంటే భారతీయ జనతా పార్టీకి ఒక అభిప్రాయానికి రాకపోవడం వల్ల ఈ అయోమయ స్థితి ఉందా, లేదు మరేమైనా వ్యూహం ఉందా అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహాలు పనడంలో చాలా మెరుగైన విధానాన్ని అవలంబిస్తూ ఉంటుంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్లుగా అభిప్రాయం కలుగుతుంది. అది ఎలాగంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గెలిచిన, అంటే పార్లమెంటు సభ్యులు ఎక్కువ మంది వైసీపీకి గెలిచిన, లేదు తెలుగుదేశం పార్టీ జనసేనకి సంబంధించి ఎక్కువగా పార్లమెంటు సభ్యులు గెలిచిన, రేపొద్దున్న 24న జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏమైనా అవసరం పడితే ఎవరినైనా హక్కును చేర్చుకునేలాగా వ్యూహం ఉండాలి. కాబట్టి ఒకరికి దగ్గరై ఇంకొకరికి దూరం అవ్వకూడదు అనే భావన కనిపిస్తున్నట్లుగా అనిపిస్తుంది. అదే విధంగా ఇంకొక వ్యూహం కూడా మనం బాగా గమనిస్తే అర్థమవుతుంది ఏంటంటే, ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి 16 మంది ఈ సమన్వయకర్తల్ని మార్చడం జరిగింది. అలాగనే ఇంకా సుమారుగా 40 నుంచి 45 మంది వరకు మారుస్తారనేటటువంటి ఊహాగానాలు కూడా జరుగుతున్నాయి. అంటే 55 నుంచి 60 మంది వరకు కూడా టిక్కెట్లు ఆశించినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేలు కానీ, టిక్కెట్లు ఆశిస్తున్నటువంటి సమన్వయకర్తలకు కానీ అవకాశాలు రాకపోవచ్చు. కాబట్టి వాళ్ళు మరొక 5 సంవత్సరాలు వెయిట్ చేయడం కన్నా ఏదైనా పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుద్దాము అనేటటువంటి భావన ఉంటుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు 5 సంవత్సరాల కాలం అంటే చిన్న విషయం కాదు, ఖాళీగా ఉండలేరు. అయితే అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ జనసేన గానీ రెండు పొత్తు పెట్టుకుంటే ప్రస్తుతం మీడియాలో వస్తున్నటువంటి కథనాల ప్రకారంగా 50 స్థానాలు పవన్ కళ్యాణ్ అడుగుతున్నట్లు, 30 స్థానాలు చంద్రబాబు నాయుడు ఇవ్వాలనుకుంటున్నట్లుగా కొన్ని మీడియా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ లేదు వయా మీడియాగా ఒక 40 వరకు అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ తాలూకా ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీటు గల్లంతవుతుంది, వాళ్ళు కూడా 5 సంవత్సరాలు ఖాళీగా ఉండలేరు. ఇటు వైసీపీ నిరాకరించినటువంటి అభ్యర్థులు, ఇటు తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు వలన అవకాశం కోల్పోయినటువంటి వాళ్ళు, ఈ తర్వాత జనసేనలో ఆశావాహులు టీడీపీ పొత్తుతో అవకాశం కోల్పోయినటువంటి వాళ్ళు, వెరసి సుమారుగా అందరూ కలిపి ఒక 100 మంది వరకు ఉంటారు. ఈ 100 మందితో గానీ భారతీయ జనతా పార్టీ క్యాంపెయిన్ గానీ రన్ చేస్తే, అలాగనే ఒక పథకం ప్రకారంగా సామాజిక న్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే telangana లో ఎలాగైతే బీసీ ముఖ్యమంత్రి అని చెప్పారో అదే విధంగా ఇక్కడ కూడా ఒక బీసీ నినాదం కానీ, లేదు కాపుని ముఖ్యమంత్రి చేస్తానని కానీ భారతీయ జనతా పార్టీ ప్రకటించి ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ముందుకు వెళ్ళడం వల్ల భారతీయ జనతా పార్టీ సీట్లు ఎన్ని వస్తాయి అనేటటువంటి దానికన్నా కూడా ఓట్లు మాత్రము వాళ్ళు గతంలో 2019లో నోటాకు వచ్చినటువంటి ఓట్ల కన్నా తక్కువ నుంచి మళ్ళీ వాళ్ళు పుంజుకునేటటువంటి అవకాశం ఉంది. అందువలన రేపొద్దున కేంద్రంలో ఎవరి అవసరం పడుతుందో అనేటటువంటి సందిగ్ధత ఒకవైపు, మరొక వైపు ఈ మూడు పార్టీల్లోని కూడా సీట్లు రాని వాళ్ళని బీజేపీలో అకామిడేట్ చేయడం ద్వారా తను గణనీయంగా నాయకత్వాన్ని అలాగే ఓట్ల శాతాన్ని పెంచుకునే ఒక భారీ వ్యూహం కూడా పన్నుతున్నట్లుగా కొంత విశ్లేషణ ద్వారా అర్థమవుతున్నది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.